గత ప్రభుత్వం ఆశా వర్కర్లను విస్మరించి తమ న్యాయమైన డిమాండ్లను లను పరిష్కరించడంలో విఫలమైందని సిఐటియూ ఆశా వర్కర్ల రాష్ట్ర అధ్యక్షురాలు జయలక్ష్మి అన్నారు నిర్మల్ జిల్లా కేంద్రంగా ఆశా వర్కర్ల బస్ జాతా నేడు భూపాల్పల్లి జిల్లాకు చేరుకుంది ఈ సందర్భంగా స్థానిక హనుమాన్ దేవాలయం నుంచి ఆశా వర్కర్లు రాలీగా బయల్దేరి అంబేద్కర్ సెంటర్ లో పబ్లిక్ మీటింగ్ లో పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను లను పరిష్కరించాలని కోరారు ఈ నెల ముప్పై ఒకటో తేదీన సుందరీ పార్క్ లో జరగనున్న సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఆశా రాష్ట్ర బస్సు జాత ఈరోజు ఉదయం జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చేరుకుంది చేరుకోగానే ఇక్కడున్న ఆశా వర్గాలు సిఐటి నాయకత్వం అందరూ ఘనంగా స్వాగతం పలికారు వారికి ధన్యవాదాలు ఈ జాత ఈ నెల పదిహేనవ తేదీన నిర్మల్ జిల్లాలో మేము ప్రారంభించాం అనేక జిల్లాలు తిరుగుతూ ఇక్కడికి వచ్చాం ఈ సభ అనంతరం కూడా ములుగు జిల్లాకు వెళ్తున్నాం ఇంకా కొన్ని జిల్లాలు ఉన్నాయి ఈ జిల్లాలు మొత్తం రాష్ట్రంలో అన్ని జిల్లాలు తిరుగుతూ ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఇందిరా పార్క్ వద్ద హైదరాబాద్లో భారీ బహిరంగ సభ పెట్టి ముగింపు సభ నిర్వహిస్తున్నాం మరి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికే అనేక సార్లు వినతి పత్రాల ద్వారా విజ్ఞప్తులు కూడా చేశాం మొన్ననే డిసెంబర్ పదవ తేదీన చలో హైదరాబాద్ జరిగింది కోటి వద్ద ధర్నా నిర్వహించాం ధర్నా సందర్భంగా కూడా ఉన్నతాధికారులకు మా వినతి పత్రంలో వినతి పత్రంలో ఉన్న డిమాండ్స్ అన్నింటిని కూడా వాళ్ళ ముందు పెట్టాం మేము ప్రధానంగా ఈ జాతర ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతున్నది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఆరోగ్య సేవలు అందిస్తున్న ముప్పై వేల మంది ఆశా వర్కర్లకి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించి అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం ప్రమోషన్ల సౌకర్యం ఉద్యోగ భద్రత హెల్త్ కార్డులు రిటైర్మెంట్ బెనిఫిట్స్లు ఇన్సూరెన్స్ మట్టి ఖర్చులు ఈ విధంగా అనేక డిమాండ్స్ ను కూడా మేము ప్రభుత్వానికి ఇప్పటికే తెలియజేశాం ఈ సందర్భంగా తొందరగా ఇవ్వాలి అనేసి మేము డిమాండ్ చేస్తున్నాం మేము అడుగుతున్న ఈ కొత్త కాదు గొంతెమ్మ కోరికలు కాదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే సంవత్సరం క్రితం అసెంబ్లీ ఎన్నికలు జరిగిన సందర్భంగా దానికంటే ముందు మేము పోరాటంలో ఉన్నాం అంటే గత ప్రభుత్వం కూడా మాకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు మోసం చేసిందని వనలన్నీ బంద్ చేసి నిరవధిక సమ్మెలో ఉన్నాం ఆ సమ్మె సందర్భంగా మా టెంట్ల కిందకి వచ్చి ఇప్పుడున్న ఎమ్మెల్యేలు మంత్రులు సీతక్క గారు అట్లాగే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో సహా మా టెంట్ కిందకు వచ్చి మాకు మద్దతు ఇచ్చారు ఈ డిమాండ్లు మేము ఆ రోజు అడిగాం ఆ డిమాండ్లన్నీ కూడా న్యాయమైనాయి అనేసి అన్నారు మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అధికారం ఇవ్వండి ఓట్లేసి గెలిపించండి మేము గెలిస్తే ఖచ్చితంగా మీరు అడిగినా అన్ని పరిష్కారం చేస్తామనేసి అన్నారు మరి అధికారంలోకి వచ్చారు వచ్చి సంవత్సరం అయింది సంవత్సరం నుంచి అనేక సందర్భాల్లో మేము అడిగాం పోరాటాలు చేశాం ధర్నాలు చేశాం అయినా ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదనేసి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం